హాయ్, హలో, నమస్తే. ఈరోజు డైలీ vlog మీతో షేర్ చేస్తున్నానండి. డైలీ vlogలో భాగంగా ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చిట్టి చిట్టి ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ట్రెండింగ్ అనుకుంటాను. సో అందరూ చాలా వరకు ఇలా చిన్న చిన్న ఇడ్లీలు ప్రిపేర్ చేసుకుంటున్నారు కదా. సో నేను కూడా ఈ ప్లేట్ అయితే డీమార్ట్లో తీసుకొచ్చానండి. దానికి ఇంకా హ్యాండిల్ కూడా పట్టుకోవడానికి ఏమీ లేదు. సో ఇలా ఒక బాక్స్ ఉంటే అందులో కొంచెం వాటర్ పోసేసి ఇడ్లీని స్టీమ్ చేయడం కోసం అయితే ఇలా పెట్టేశాను అనమాట. సో చట్నీ అయితే ఇంకా ఏమీ చూపించట్లేదండి, నెక్స్ట్ vlogలో ఎప్పుడైనా చూపిస్తాను, మీతో షేర్ చేస్తాను. సో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. మా అబ్బాయికి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే రెడీ చేసేసాను అనమాట. చూసారుగా, చిట్టి చిట్టి ఇడ్లీలు చిన్న చిన్నవి చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైతే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి, చూసి బాగా తింటారనమాట. నెక్స్ట్ ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకోసం బౌల్లో కొన్ని టమోటాస్ని కట్ చేసుకున్నానండి. అందులో సాల్ట్, ఒక పెద్ద ఆనియన్, అలాగే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇవన్నీ మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. టమోటాలు అంత మెత్తగా ఉడికిన తర్వాత పక్కన చల్లార పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో నానబెట్టుకున్న జీడి పలుకులు ఉంటాయి కదా, కాజు అంటాం కదా, అవి 4 నుంచి 5 తీసుకోవాలి. అలాగే ఉడికించి చల్లార పెట్టుకున్న టమోటాలను కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఈరోజు లంచ్లోకి అయితే బగారా రైస్ చేస్తున్నానండి. దానికోసం అయితే ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేడి చేసుకోండి. ఆ తర్వాత అందులో హోల్ స్పైసెస్ వేసుకున్నాను. అందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు, అలాగే గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకొని కావాల్సినంత సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని క్యాషూ నట్స్ కొన్ని యాడ్ చేసుకొని ఇవన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఎసరుతో సహా ఇందులో యాడ్ చేసేసుకొని రైస్ అంతా బాగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే బగారా రైస్ సింపుల్గా రెడీ అయిపోతుంది. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమీ వేయలేదండి, ఎందుకంటే ఈరోజు నేను ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ ఎగ్లో చాలా మసాలా వేస్తాం కదా, అందుకని చెప్పేసి మళ్ళీ రైస్లో కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, అంతా చాలా ఎక్కువైపోయి ఎగటుగా అనిపిస్తుందని వేయలేదు. అండ్ ఇందులోనే పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి, మర్చిపోయాను. ఆ తర్వాత 10 to 15 minutes సిమ్లో పెట్టేసామంటే, అంటే లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే బగారా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఎగ్ మసాలా కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఒక ప్యాన్లో ఆయిల్ని హీట్ చేసుకొని అందులో కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకొని పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకొని అండ్ ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో పేస్ట్ని, ఆ పేస్ట్ని కూడా వేసేసి బాగా ఉడికించుకోవాలి.
టమాటో పేస్ట్ని ఒక 2 to 3 minutes ఉడికించిన తర్వాత ముందుగా రసం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసంని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి 1 మినిట్ వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే మనకి కర్రీకి సరిపడా ఎంత వాటర్ కావాలనుకుంటున్నామో అంత యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఎండు కొబ్బరి పొడి, అలాగే home made garam masala 1 tea spoon వరకు యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పసుపు, కారం, ఉప్పు, ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్న గుడ్లని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత 1 to 2 minutes వరకు మూత పెట్టేసి ఉడికించుకున్నామంటే మన ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. బగారా రైస్తో కానీ, చపాతీతో కానీ, రోటీతో కానీ, పుల్కా, నాన్లు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటితో చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ లాస్ట్లో అయితే కొంచెం కసూరి మేతి యాడ్ చేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ఫుల్తో ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. చూసారుగా, బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నా కోసం అయితే చాలా గిన్నెలు వెయిట్ చేస్తున్నాయి అనమాట. అవన్నీ కడిగేసుకోవాలి. మాకు ఇక్కడ సింక్ చూడడానికి అంత మంచిగా అనిపించదు, అందుకే నేను అంటే వెజల్స్ క్లీన్ చేసేది అయితే నేను వీడియో పెట్టట్లేదు. నేను క్లీన్ చేసిన తర్వాత అవన్నీ మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ చూపించేస్తున్నాను అనమాట. సో అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. వండడం, తోమడం ఈ పని అయితే అయిపోయింది. నెక్స్ట్ చూద్దామా ఎలా వచ్చిందో బగారా రైస్ అయితే. చాలా మంచిగా పొడి పొడిగా రైస్ అయితే బాగా వచ్చిందండి. నేను ఈ రైస్ని డీమార్ట్లో తీసుకున్నాను. అంటే డీమార్ట్లో ప్యాకెట్స్ కాకుండా విడిగా అమ్ముతారు, అందులో తెచ్చుకున్నాను అనమాట. సో చూసారుగా, ఎగ్ మసాలా కర్రీ, బగారా రైస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో వంట అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఏమేమి చేశానో చూపిస్తాను. చూసారు కదా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. అంటే రోజులో కనీసం 2-3 టైమ్స్ అయితే ఇలా ఇన్ని గిన్నెలు అయితే వచ్చేస్తాయండి. వీడియో షూట్ చేసామంటే ఇంకా ఎక్కువ వస్తాయి. సో మళ్ళీ ఇంకా మా అబ్బాయికి లంచ్ తీసుకెళ్ళాను. లంచ్ తీసుకెళ్ళిన తర్వాత వస్తూ వస్తూ ఈ వెజిటేబుల్స్ కొన్ని అయితే తీసుకొచ్చాను, అవన్నీ సర్దేశాను. నెక్స్ట్ డీమార్ట్లో కొన్ని ఐటమ్స్ కూడా తీసుకొచ్చాను. ఇంకా అవన్నీ షేర్ చేయట్లేదు, జస్ట్ ఇలా చూపించేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, మళ్ళీ సెకండ్ బ్యాచ్ గిన్నెలు కూడా కడిగేసానండి, అవన్నీ చూపించేస్తున్నాను మీకు. సో చూస్తున్నారు కదా, చూడడానికి చాలా తక్కువ పనిలాగా అనిపిస్తుంది, కానీ చేసుకుంటూ పోతుంటే ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. సో చూసారుగా, సమోసా అండ్ పోమ్గ్రానేట్ మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్గా తింటాను కానీ పెట్టాను. ఇంకా నా కోసం అయితే టీ పెట్టుకుంటున్నానండి. టీ అయితే కంపల్సరీగా ఉండాలి, టీ లేకపోతే హెడేక్ వచ్చేస్తుంది. అన్నం లేకపోయినా ఉంటాను కానీ టీ లేకపోతే అస్సలు ఉండలేను, అంత టీ లవర్ని అనమాట నేను. సో చూసారు కదా, కౌంటర్ టాప్ మీద అయితే గిన్నెలన్నీ క్లీన్ చేసేసానండి. అక్కడ ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, టీ పెట్టేసుకుంటున్నాను. టీ తాగిన తర్వాత కొంచెం హాల్లో చేంజెస్ చేయాల్సి ఉంది, సో అందుకే చూపిస్తున్నాను మీకు. యాక్చువల్ బెడ్ అక్కడ ఉంది కదా, సో ఇటు సైడ్ ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇటు సైడ్కి మార్చాలి. సో క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. నేను హౌస్ అంతా డైలీ ఒకేసారి క్లీన్ చేసేయనండి, అప్పుడప్పుడు కొన్ని ఏరియాస్ని క్లీన్ చేస్తాను అనమాట. అంటే ఈరోజు హాల్ చేశాను కదా, రేపు ఇంకా బెడ్రూము, ఇంకో రోజు కిచెన్ అలా పెట్టుకుంటాను. ఒకే రోజు చేయాలంటే నాకు అస్సలు టైం కుదరదు, బర్డెన్ కూడా ఎక్కువైపోతుంది, మనకి స్ట్రెస్ ఎక్కువైపోతుంది, అంత అవసరం లేదని నా ఫీలింగ్ అనమాట. సో కొన్ని కొన్ని ఒక రోజు చేసుకున్నామంటే, ఒక టైం కేటాయించుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా వర్క్ అయిపోతుంది, సింపుల్గా అనిపిస్తుంది. అందులో ఏంటంటే చెప్పుకోవడానికి ఇది వర్షాకాలమే కానీ ఎండాకాలంలో ఎండలు ఎలాగుంటాయో అలా ఉన్నాయండి వైజాగ్లో అయితే. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఏరియాలో ఎలా ఉందనేది కమెంట్ చేయండి, ఓకేనా? అసలు ఎంత చెమటలు పడుతున్నాయో చెప్పలేకపోతున్నాను, అందుకని నేనైతే ఇలా పార్ట్స్ వైజ్గా చేసుకుంటాను పని. మీరు ఎలా చేసుకుంటారనేది కమెంట్ చేయండి. సో చూసారు కదా, ఆఫ్టర్ చేంజెస్ అయితే ఇలా ఉందండి హాల్ అయితే. సో ఇంక ఇలా ప్లాన్ చేసుకున్నాను, ఇలా సర్దుకున్నాను అనమాట. సో అంతేనండి, ఈరోజైతే ఈవినింగ్ వర్క్ షూట్ చేశాను. ఆ తర్వాత ఈవినింగ్ అయితే డీమార్ట్కి వెళ్ళామండి. ఆ డీమార్ట్కి వెళ్ళిన వీడియో అయితే షూట్ చేశాను, కానీ ఇందులో యాడ్ చేస్తే లెంత్ ఎక్కువైపోతుందని యాడ్ చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో ఆ వీడియో క్లిప్స్ని ఇంక్లూడ్ చేస్తాను, ఓకేనా? డీమార్ట్ వీడియో క్లిప్స్ని. సో ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching. Take care, tata, bye. Next మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి. బాయ్.